హరే కృష్ణ. పుచ్చుకున్నానా? హరే కృష్ణ. మేము కళ్యాణి డ్యామ్కి వెళ్తున్నాం. దగ్గరికి వెళ్ళడానికి ఎందుకంటే మార్గం లేదు, అందువలన చూసారా ఇది మార్గం. ఈ మార్గం అంతా కీకారణ్యం అంటారు కదా, అది. దా కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి, మా పవనగాడు పెద్దడవి.
చిట్టడవి.
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ,
గోవింద జయ జయ గోపాల జయ జయ
రాధారమణ హరి గోవింద జయ జయ.
రాధారమణ హరి గోవింద జయ జయ.
ఒరే మనం ఎందుకు వెళ్తున్నా చెప్పొద్దా వాళ్ళకి?
చెప్పండి.
మా వైపు తిప్తే కదా నువ్వు, ఏం కెమెరామెన్ రా నువ్వు. మేము ఎందుకు వెళ్తున్నాం అంటే ఈ కీకారణ్యంలోకి ఒక షార్ట్ ఫిల్మ్ షూట్ చేయడానికి వెళ్తున్నాం. సో ఇక్కడ తీస్తే బాగుండని నాకు అనిపించింది, ఎందుకంటే లొకేషను అద్భుతంగా ఉంటుంది కదా, అందుకోసం అందుకోసం ఈ బండి వేసుకుని ఈ గండి గండికి బయలుదేరి వచ్చాం. అది ఓకే ఓకే. ఎవరే దారుందా? ఏం కనపట్లేదు. అక్కడ కరెక్టేనా? అక్కడ ఏం దారిలో ఇంకో దారి ఉందా?
ఉంది, అది అదిగో బండ్లే లైఫ్.
వెళ్ళే బండ్లు ఓకే కరెక్టేనా?
కరెక్టే ప్రభు, బండ్లు బండ్లు అదే.
కాదు మన బండ్లేనా అవి? రైట్. ఒరే చాలా హెవీగా ఉంది ఇది, చాలా ఇబ్బందికరమే.
ఎందుకంటే అంటారా?
సరే ఇది ఆపేసి ఆపే.
కాదు.